చంద్రబాబు నాయుడు అధికారం కోసం ఎట్లా అబద్ధాలు చెప్పి వీళ్ళందరినీ మాయ చేయాలని ఆయన అంతకుముందు చేశాడు. మనం బోల్తపడ్డాం. డ్వాక్రా మహిళలన్నీ రుణాలు మాఫీ అన్నాడు, రైతు రుణాలు మాఫీ అన్నాడు, ఏదో గందరగోళం చేస్తే నమ్మి అప్పుడేసి మోసపోయి కూడా ఈసారి కూడా ఎందుకు మోసపోయారంటే, అబద్ధం చెప్పేవాడు తొలి రోజు రెండు రూపాయలు వడ్డీ అంటాడు, ఎగ్గొడతాడు. ఈసారి పది రూపాయలు వడ్డీ అంటారు. ఊరి ఊరి పది రూపాయలు అంటే నెలవారీ ఇస్తారంటే పది నెలలు మనకు అసలు అయితే కానీ చివరికి ఎగ్గొడతాడు ఆశ ఉంటుంది. అటనే జనం ఇవన్నీ ఇస్తా అదనంగా ఇస్తానని మాటలకు నమ్మి మళ్ళీ మోసపోయారు. అంటే ఒక మోసం చేసే మనిషి పోయినసారి చెప్పిన అబద్ధానికి ఇంకా పది రెట్లు చెబుతాడు మనల్ని నమ్మించుకోవాలంటే. ఇట్టా మోసం చేసి అధికారంలోకి వచ్చి మళ్ళీ ఎనికిడితే ఎట్ట ఈ కత్తిరేయాలా, అనవసరంగా ఖర్చు పెడుతున్నానే, ఈ ఖర్చుని ఎట్ట తగ్గించుకోవాలా, డబ్బులు లేవు, ఎట్ట తగ్గించుకుంటాడు? కరెంటు బిల్లు పెంచి కరెంటు బిల్లు పెంచుతాడు. నీకు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది కాబట్టి నీకు పథకం ఉండదు అంటాడు. రేపు రేపు చూడండి, మీకు కొత్త మీటర్లు పెడతారంట, కరెంటు బిల్లులు పెరుగుతాయి. పెరిగినాక మీరు ఇంత కరెంటు వాడుతున్నారు కదా, అందుకని మీరు పథకాల అర్హులు కాదని చెప్పి ఒక పావుల వంతు మంది కోత పెడతారు. ఇక ఆయన పథకం ఎత్తాడని మనం ఫ్యాన్ వేసుకోకుండా కూర్చోవాలి, ఇంట్లో ఫ్యాన్ వేసుకోకుండా టీవీ పెట్టుకోకుండా కూర్చోవాలి ఆయన పథకం కోసం. అట్లాంటి కన్నింగ్ మోసపు మాటలు చెప్పి నాయకుడు చంద్రబాబు వచ్చాడు. మరి ఇది మనం తెలిసి కూడా మోసపోయాం. ఇట మీరందరూ ఇంతమంది వచ్చారంటే మోసాన్ని గ్రహించే వచ్చారని నేను అనుకుంటున్నా.